డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని పోలీస్ పేరెంట్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథన్, ఎమ్మెల్యే రాజేష్ రెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పోలీస్ వారి గౌరవ వందనాన్ని స్వీకరించిన అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లా అన్ని రంగాలలో అభివృద్ధి పథంలో ముందంజలో ఉందని, జిల్లా అభివృద్ధిని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు అధికారులు మరియు ప్రజా ప్రతినిధులతో పాటుగా ప్రజల సమన్వయమైన సహాయ సహకారాలు జిల్లా యంత్రాంగానికి ఎంతో అవసరం ఉన్నాయని ఆయన వివరిస్తూ, గణతంత్ర దినోత్సవం సందర్భంగా విచ్చేసిన జిల్లా అధికారుల యంత్రాంగానికి, ప్రజా ప్రతినిధులకు, ఇతర ప్రముఖులకు మరియు ఎలక్ట్రానిక్ పత్రికా మిత్రులకు, అదేవిధంగా జిల్లా ప్రజలకు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రసంగించనున్న ప్రభుత్వ అభివృద్ధి పథకాలపై వారి ప్రసంగాన్ని చదివి ప్రజలకు వినిపించిన అనంతరం వివిధ శాఖల అధికారుల ఆధ్వర్యంలో మరియు కళాకారులతో వివిధ పాఠశాలల కళాశాలల విద్యార్థులతో ఏర్పాటు చేసిన సాంస్కృతిక నాట్య ప్రదర్శనలు ఆటపాటలతో అంగరంగ వైభవంగా అల్లరింపు చేసిన కార్యక్రమాలను వారు తిలకించారు. అనంతరం స్వతంత్ర సమర యోధులకు కొందరికి పూలమాలలు, శాలువాలతో సన్మానించి వివిధ శాఖల అధికారులు ఉత్తమ అవార్డులు పొందిన వారికి బహుమతులు అందజేశారు.
మన జిల్లా మెజిస్ట్రేట్ కలెక్టర్ శ్రీ బదావత్ సంతోష్ గారు ఐఏఎస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మన జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ సంతోష్ గారికి
గౌరవనీయులు జిల్లా సూపరింటెండెంట్ శ్రీ వైభవ్ రఘునాథ్ గైక్వాడ్ గారికి స్వాగతం, సుస్వాగతం. వందన స్వీకార కార్యక్రమాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాము. పోలీస్ శాఖ వారి యొక్క ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా కన్నుల పండుగగా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకి
సార్ గౌస్ పాషా గారు ముందరికి కదులుతూ ఉన్నారు. ప్లాటూన్ నెక్స్ట్ శివాజీ టీం ముందరికి వస్తూ ఉంది. ఆ తర్వాత ఆర్ఎస్ఐ శివాజీ టీం పర్ఫార్మెన్స్ చాలా అద్భుతంగా అనిపిస్తుంది సార్. అట్లాగే అందరి పర్ఫార్మెన్స్ చాలా ఘనంగా అనిపిస్తుంది. జయప్రసాద్ గారు వచ్చి వందనాన్ని సమర్పించి ముందరికి కదం తొక్కుతూ కదులుతున్నారు సార్. చప్పట్లు అందరూ ఘనంగా గట్టిగా చప్పట్లతో కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలియజేసుకుందాం సార్.
కలెక్టర్ గారు, ఎస్పీ గారు, లీలావతి గారు స్వాతంత్ర ఆమెను ప్రత్యక్షంగా చూడడము, ఆమెను సన్మానించుకోవడము జిల్లా ప్రజానీకం అంతా కూడా ఉబ్బి తబ్బిబ్బు అవుతుంది. ఈ యొక్క జిల్లా ప్రజానీకం అంతా కూడా తమ యొక్క గుండెల్లో దేశభక్తిని నింపుకుంటుంది.
ఈ తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలకు సిద్ధంగా ఉండాల్సిందిగా విద్యార్థుల్ని కోరుతున్నాం.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి అరవై నాలుగు సూక్ష్మ పరిశ్రమలు స్థాపించుటకు రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయల బ్యాంకు రుణం మంజూరు చేయడమైనది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గనుల కౌలుదారుల నుంచి సినరేజ్ కింద తొంభై మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. రాష్ట్ర స్థాయి చీఫ్ మినిస్టర్ కప్ పోటీలలో మన జిల్లా ఒక బంగారు పతకంతో పాటు పది పథకాలను గెలుపొందడం జరిగింది. ఆబ్కారీ శాఖ ద్వారా కార్మికులకు కాటమయ్య రక్ష కిట్లను అందజేయడం జరిగింది. ఈ విధంగా మన జిల్లాను అభివృద్ధి పథకంలో ఉంచడానికి గాను పనిచేస్తున్న ప్రభుత్వ యంత్రాంగానికి దశ దిశ నిర్-, నిర్దేశిస్తున్న గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులకు, గౌరవ జిల్లా మంత్రివర్యులకు, గౌరవ పార్లమెంట్ సభ్యులకు, గౌరవ వైస్ చైర్మన్ ప్లానింగ్ బోర్డు గారికి, అదేవిధంగా గౌరవ శాసన మండలి సభ్యులకు, గౌరవ శాసనసభ్యులకు, అభివృద్ధి కార్యక్రమంలో పూర్తి సహకారం అందిస్తున్న సమస్త ప్రజాప్రతినిధులకు, ప్రజలకు మరియు ఎంతో శ్రమించి అన్ని కార్యక్రమాలను జయప్రదం చేస్తున్న జిల్లా ఎస్పీ గారికి మరియు జిల్లా అధికారులకు, వారి సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వ పథకాల గురించి ప్రజలలో అవగాహన కలిగిస్తూ జిల్లా అభివృద్ధికి పాటుపడుతున్న పత్రికా ప్రతినిధులకు, మీడియా ప్రతినిధులకు మరియు జిల్లా ప్రజానికానికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ. కల్పనకై వ్యవసాయ సంబంధ పథకములు, పాడి పరిశ్రమ మరియు చిన్న తరహా వ్యాపార పథకములను వివిధ సెక్టార్లలో అమలుపరచుటకై వార్షిక ప్రణాళికలను నిబంధనలను అనుసరించి ఏడు వందల తొంభై ఒకటి లబ్ధిదారులకు ఎనిమిది కోట్ల యాభై యాభై ఐదు లక్షల రూపాయల సబ్సిడీ రుణాలు మంజూరు చేయడమైనది. అదేవిధంగా సీఎం గిరి వికాసం క్రింద ఆరు వందల తొంభై ఒకటి లబ్ధిదారులను గుర్తించి ఆరు కోట్ల నలభై లక్షల రూపాయలతో గిరిజన రైతు పొలాలకు రెండు వందల ఇరవై ఒక్క బోర్లు వేయడం జరిగినది. నూట తొంభై బోర్లకు ఎలక్ట్రిసిటీ వసతి కల్పించి నూట డెబ్బై నాలుగు మోటార్లు బిగించడమైనది. పిఎం అజయ్ పైలట్ ప్రాజెక్ట్ కింద ఆమ్రాబాద్ మండలంలోని ప్రశాంత్ నగర్ గ్రామాన్ని ఎంపిక చేసి ఎస్సీ రైతుల జీవన ప్రమాణాలు పెంపొందించుటకు మొత్తం ముప్పై బోర్లకు గాను పన్నెండు బోర్లను డ్రిల్లింగ్ చేయడం జరిగినది. దివ్యాంగుల సంక్షేమం కొరకు ఆర్థిక పునరావాస పథకం కింద ఇరవై ఏడు మంది వికలాంగులకు సబ్సిడీగా పదహారు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం. ఇరవై ఐదు సంవత్సరంలో నూట పన్నెండు కోట్లతో ఒక లక్ష ఇరవై వేల మంది కూలీలకు ముప్పై రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల పని దినాలు కల్పించడం జరిగినది. చేయూత పెన్షన్ ద్వారా జిల్లాలోని మొత్తం ఒక లక్ష ఎనిమిది వేల నూట తొంభై ఏడు మంది వృద్ధులకు, వితంతువులకు, దివ్యాంగులకు, చేనేత కార్మికులకు, గీత కార్మికులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు మరియు ఫైలేరియా పేషెంట్లకు మొత్తం ఇరవై ఐదు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు ప్రతి నెల చెల్లించడం జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహిళా శక్తి కార్యక్రమంను ఈ ఆర్థిక సంవత్సరంలో అందుబాటులో తీసుకువచ్చి రాబోయే ఐదు సంవత్సరాల్లో స్వయం సహాయక సంఘాల ద్వారా లక్ష కోట్ల రూపాయల ఆర్థిక మద్దతు అందించనున్నారు. అందులో ప్రతి సంవత్సరం